అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అనుకునంటే భయపడకండి, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగే కదా. సో ఎందుకు అనుకునంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సో చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఫస్ట్ లేడీస్, తర్వాత then I will next.
Good morning. Good morning leaders. నా పేరు పూర్ణిమా దాస్ అండి. నేను 5 ఇయర్స్ నుంచి బిజినెస్ బిల్డ్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, అందరికీ Independence Day first of all శుభాకాంక్షలు. ఎందుకు అని అంటే దేశానికి స్వాతంత్రం వచ్చింది కరెక్టే, కానీ మా లైఫ్కి మేము స్వాతంత్రం తెచ్చుకున్నాం ఒక 5 ఇయర్స్లో. 5 ఇయర్స్లో మేము సాధించింది ఏంటి అంటే ఒక బెంజ్ కారు, ఒక బ్రీజా కారు, ఒక హౌస్, ఇంకా చాలా చాలా. అంటే లేడీస్కి ఇష్టమైంది గోల్డ్. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి మనం గాజుల షాపులు బ్యాంగిల్ స్టోర్లో ఎట్లా గాజులు కొనుక్కుంటాము, అట్లా నేను బంగారం షాప్కి వెళ్ళి బంగారం కొనుక్కుంటున్నా. ఇది కదండి లైఫ్ అంటే. ఫ్రీడమ్ ఉందా లేదా మాకు? సో మా సార్కి ఒకప్పుడు బిజినెస్లో రాకముందు జాబ్ ఉండేది, ఉంది ఇప్పుడు కూడా. కానీ పండగలు వచ్చినప్పుడు, ఇండిపెండెన్స్ డే వచ్చినప్పుడు సార్ ఎక్కడ ఉండేవాళ్ళు అంటే స్టేషన్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు నా పక్కన ఉన్నారు. ఇది ఫ్రీడమ్ కదండి. సో మేమున్న నిదర్శనంగా మీరందరూ ప్లాన్ చేసుకుని ఒక 2 ఇయర్స్ కమిట్మెంట్ వర్క్ చేయండి. మీరు కూడా మా లెక్క ఫ్రీడమ్, ఫైనాన్షియల్ ఫ్రీడమ్గా అందరూ అవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, wish well.
Yes, so friends, కొత్త వాళ్ళైతే నా పేరు పురుషోత్తం దాస్ అండి. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో 2007 బ్యాచ్ నుంచి వర్క్ చేస్తున్నాను. అంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వ్యక్తికి ఇక్కడ ఏం పని ఉంటుంది అనుకునంటే, డిపార్ట్మెంట్లోకి వచ్చినాక ఏమనిపించిందంటే జాబు చాలా బాగుంది అనిపించింది. జాబ్లో జీతం వచ్చింది కానీ జీవితం అయితే రాలేదు. సో అప్పుడు అనిపించింది, అరే కొద్దిగా ఏదైనా ఎక్స్ట్రా చేద్దాం అని చెప్పి ఎక్స్ట్రాగా బాగా చదివాను. చదివితే గ్రూప్ 1 క్వాలిఫై అయ్యాను. క్వాలిఫై అయిన తర్వాత ప్రిలిమ్స్ వెళ్ళే దగ్గర అనిపించింది, చిన్న జాబు చిన్న జీతం, పెద్ద జాబు పెద్ద జీతం. అరే ఐపీఎస్ ఐఏఎస్ అయినా కూడా మళ్ళీ ఇంకో ఎవరి దగ్గరికి వెళ్ళి మళ్ళీ చేతులు కట్టుకుని నిలబడాలంటే నాకు కష్టంగా అనిపించేది. సో అందుకని నేను అక్కడ విరమించుకొని బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో 2018 ఆగస్టు 3వ తారీఖు స్టార్ట్ చేసుకున్నాను. సో స్టార్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చి 424 రూపాయలు ఇచ్చింది. మంచి ఇన్కమేనా? మంచి ఇన్కమే. ఎందుకంటే మా తాతలు ముత్తాతలు 100 సంవత్సరాల నుంచి సబ్బు షాంపూ పేస్ట్ ఎక్కడో కొన్నారు, ఒక్క రూపాయి రాలే. కానీ పేస్ట్ మారిస్తే డబ్బులు వస్తున్నాయి. అరే ఎట్లా అబ్బా అనుకో చెప్పి నేను వాడుకున్నా. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్కి చెప్తే 424 రూపాయలు వచ్చింది, 750 రూపాయలు ప్రోడక్ట్ అనేది ఫ్రీ వచ్చింది. తర్వాత 5వ నెలలో 20,177 రూపాయలు రావడం జరిగింది. అలాగే 8వ నెలలో ఈ బిజినెస్ నుంచి లైఫ్ లాంగ్ కార్ ఫండ్ ద్వారా ఒక బ్రీజా కార్ తీసుకోవడం జరిగింది. దబాయించుకోవటానికి ఎట్లా కాదు, ఆ కారు కొనే టైంకి నేను కనీసం కారు డ్రైవింగ్ తెలియనే తెలీదు, ఏబీసీ అనే ఉంటుందని కూడా తెలియదు నాకు. అంటే యాక్సిలరేటర్, బ్రేక్, క్లచ్ అనే ఉంటుందని కూడా తెలీదు. ఎక్కి కూర్చున్నా, తొక్కినా ఎదురుగా ఉన్న కారు అప్పడం చిత్తు చిత్తు అయిపోయింది. సో సగం డ్యామేజ్ అయిపోయింది. 20 లక్షల రూపాయలు నాకు ఫైన్ వేసింది ఆమె. ఇట్లా కాదులేని చెప్పి ఆమె ఎట్లనో అట్లా ఒక 500 రూపాయలు ఫైన్ కట్టేసి వచ్చేసిన. హైకోర్టు అడ్వకేట్ కాబట్టి మా మీద మర్డర్ కేసు పెట్టింది ఆమె, అటెంప్ట్ మర్డర్. మీకు తెలుసు కదా, నేను పోలీస్ ఆఫీసర్ కాబట్టి నేను అంత సునామీ వచ్చినా కూల్గా ఉంటాను నేను. సో కాబట్టి ఏం కాలే. తర్వాత 36 నెలల ఈ బిజినెస్ నుంచి మెర్సిడీస్ బెంజ్ తీసుకోవడం జరిగింది. సో చూడండి, మెర్సిడీస్ బెంజ్, ఒక కానిస్టేబుల్గా ఉన్న వ్యక్తి మెర్సిడీస్ బెంజ్ కొంటుండంటే ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కొనొచ్చు. కానీ విషయం ఏంటంటే అది నమ్మాలి, అది నమ్మాలి, ఇది నాదే అని ఎప్పుడైతే మీరు నమ్మగలుగుతారో ఆ రోజు స్టార్ట్ అవుతుంది. ఎలా నమ్ముతారు, ఎలా నమ్మలేరు అనుకో చెప్పి నీకు చిన్న కథ చెప్తా చూడండి. చాణక్యుడు ఐడియా ఉందా? ఆయన దగ్గరికి ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చాడు. పరిగెత్తుకుని వస్తే చాణక్య చాణక్య అనుకుని అంటే ఏంది, ఎందుకు వచ్చారు అనుకుని అడిగితే అప్పుడు చెప్తున్నాను అనమాట, నీ ఫ్రెండ్ గురించి తెలుసా అనుకుని అంటే, నాకు తెలీదు. అంటే నీ ఫ్రెండ్ గురించి నీకు విషయం చెప్పబోతున్నాను అనుకుని అంటే అప్పుడు చాణక్యుడు అంటాడు, నీకు ఆ విషయం ఏదైతే ఉందో అది నిజమేనా అంటాడు. లేదు లేదు, ఎవరో చెప్పారు, విన్నాను, అది నిజం కాదు. రెండోసారి అడుగుతాడు, ఆ చెప్పడం వల్ల నీకేమైనా ఉపయోగం ఉందా? లేదు లేదు, నాకేం ఉపయోగం లేదు. మూడోది అడుగుతాడు, నువ్వు చెప్పడం వల్ల నాకేమైనా ఉపయోగం ఉందా? లేదు లేదు. మరి ఎందుకు నీకు? అర్థమైందా? ఎట్లాంటి వాళ్ళు ఈ భూమి మీద 95% పీపుల్ ఉన్నారో, 90% పీపుల్ ఉన్నారో వాళ్ళను దాటేస్తే ఈరోజు పురుషోత్తం లెక్క పూర్ణ లెక్క అయ్యి ఈరోజు బెంజ్ కాదు, బ్రీజా కాదు, హైదరాబాద్ నడిబొడ్డున 2.5 కోట్లు పెట్టి ఒక ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టించాను. 39 లక్షలు పెట్టి ఈరోజు ఓన్లీ ఫర్నిచర్ చేయించాను. ఇక 2025 నాటికల్లా ఒక ఫామ్ హౌస్ డిజైన్ చేస్తున్న 20 ఎకరాల మామిడి తోటలో, 20 ఎకరాల మామిడి తోటలో ఫామ్ హౌస్ కడుతున్నానంటే నేనేమి ఒక రాజకీయ నాయకుడు కాదు, నేను సీఎం, పిఎం, ఎమ్మెల్యేని కాదు, ఓన్లీ వెస్టీజ్లో డిస్ట్రిబ్యూటర్నే. నా గౌరవం నేను డిస్ట్రిబ్యూటర్ అంతే, నా గౌరవం నా డిస్ట్రిబ్యూటర్. సో మీ దగ్గర కూడా అదే అవకాశం వచ్చింది. ఈరోజు సురేష్ గారు కానీ ఉపేంద్ర గారు కానీ చెప్పిన ప్లాన్ ఏదైతే ఉందో జస్ట్ ఒడిసి పట్టుకోండి. మీకు ఒక చిన్న దీపం ఇక్కడ వెలిగి ఉన్నది. ఇక్కడ వాళ్ళు చెప్పిన తర్వాత ఒక దీపం ఇక్కడ వెలిగి ఉంది. ఆ దీపాన్ని ఒక 2 సంవత్సరాలు కాపాడుకుంటే మా లెక్క కూడా మీరు కూడా జ్యోతుల లెక్క వస్తారు. So thank you very much and back to the next leader. Thank you.